ఈ టెక్నిక్ ఏందన్న, రెండు రెండు ఎందుకు తీసుకొస్తారు మరి?
అంటే అన్నీ ఒకటేసారి తీసుకొచ్చినాం అనుకో మనము, పాలు తగ్గిపోతాయి. ఒకటేసారి వందల లీటర్లు పాలు వస్తాయి, తర్వాత పాలు తగ్గిపోతాయి. అప్పుడు డైరీ ఏం చేయలేకపోతాం మనం. పాలు అయిపోగానే ఇటు పెట్టుబడి పెట్టి తినబెట్టలేము. అట్లా అట్లా రెండు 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 తీసుకొస్తే తొలుత తెచ్చిన రెండు, ఆఖరి తెచ్చిన ఆవుల కల్లా రెండు ఆవుల కల్లా రెండు ఆవులు మళ్ళీ కట్టేస్తాయి. కడితే అప్పుడు ఆ లాస్ట్ ఈ రెండు పాలు బంద్ చేసే కల్లా ఈ రెండు ఇంతాయి. అట్లా డెవలప్మెంట్ కోసం.
అన్న నమస్కారం అన్న.
నమస్తే.
అన్న, మీ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
నా పేరు సంజీవ్ రెడ్డి, మాది పెండ్యాల్. మేము అగ్రికల్చర్ చేస్తాం. దాని సైడ్ పోటీ సైడ్ బిజినెస్ అని ఆవులు పెట్టుకున్నాం. ఒక 10 ఆవులు ఉన్నాయి, 2 బర్రెలు ఉన్నాయి, ఒకటి గిరావు ఉన్నది. అదేవిధంగా ఇట్లా చేసి దీని మీద ఏదో నడిపిస్తున్నాం.
ఇప్పుడు 10 ఆవులు అంటున్నారు కన్నా, 10 ఆవులు మీరు ఒకటేసారి కొన్నారా లేకపోతే?
అవును.
ఎలా?
లేదు లేదు, రెండు ఒకసారి రెండు ఒకసారి రెండు ఒకసారి ఇట్లా రెండు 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 తీసుకొస్తాను నేను. ఎప్పుడు తీసుకొచ్చినా రెండు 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 తీసుకొస్తా.
అంటే ఈ టెక్నిక్ ఏందన్న, రెండు రెండు ఎందుకు తీసుకొస్తారు మరి?
అంటే అన్నీ ఒకటేసారి తీసుకొచ్చినాం అనుకో మనము, పాలు తగ్గిపోతాయి. ఒకటేసారి వందల లీటర్లు పాలు వస్తాయి, తర్వాత పాలు తగ్గిపోతాయి. అప్పుడు డైరీ ఏం చేయలేకపోతాం మనం. పాలు అయిపోగానే ఇటు పెట్టుబడి పెట్టి తినబెట్టలేము. అట్లా అట్లా రెండు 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 తీసుకొస్తే తొలుత తెచ్చిన రెండు, ఆఖరి తెచ్చిన ఆవుల కల్లా రెండు ఆవుల కల్లా రెండు ఆవులు మళ్ళీ కట్టేస్తాయి. కడితే అప్పుడు ఆ లాస్ట్ ఈ రెండు పాలు బంద్ చేసే కల్లా ఈ రెండు ఇంతాయి. అట్లా డెవలప్మెంట్ కోసం రెండు రెండు తీసుకో.
అంటే డైరీ ఎప్పుడు పాలతో ఉండాలి.
ఎప్పుడు పాలతో ఉండాలి. మనకు మినిమం నేను 60 లీటర్లు ఒక పూటకు 60 లీటర్లు పాలు పోయాలి. నాది ఒకటి అది టార్గెట్.
పాలు పోయింది డైరీ నడవది.
పాలు పోయింది డైరెక్ట్కి వెళ్ళి నడుస్తుంది. వాటికి తిండి కావాలి, తిండి పెట్టాలంటే పాలు రావాలి, పాలు రావాలంటే మనకు పైసలు వస్తాయి.
కరెక్టే అన్న.
అది
ఇప్పుడు మీరు 1,00,000 రూపాయలు పెట్టి ఆవులు కొన్నారు కదా అన్న,
ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్క లక్ష రూపాయలు పెట్టుకోండి.
ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలు తెరపాలంటే ఎట్లా అన్న మరి?
లక్ష రూపాయలు తేర్పాలంటే ఒక్క ఆవును 1 లక్ష రూపాయలు పెట్టుకొని తీసుకొచ్చి మనం డైరీలో పెట్టుకుంటే తేర్పలేకపోతాం. ఇట్లా ఒక 10 ఆవులను పెట్టి ఒక జిద్దగాడు ఉండి 10 ఆవులను పెట్టుకున్నాం అనుకో, 10 ఎట్లా రొటేషన్గా అవుతాయి. మనం పాలు పిండితే మనకు ఇటు ఖర్చు ఒక 30% ఇటు ఖర్చు పోతుంది, 70% మనకు మిగిలితే అలాగే జీతగానికి మిగిలినవి చిట్టు అదే వేసి మనం కొంచెం డెవలప్మెంట్గా అవుతాం.
ఓకే, ఇప్పుడు 60 లీటర్లు 70 లీటర్లు పాలు అవుతున్నాయని చెప్తారు కదా అన్న మీరు.
అవును, పక్క
అంటే దీనిలో ఇప్పుడు మీరు ఒక మాట ముందు చెప్పారు ఇప్పటిదాకా రాగానే నాకు, అంటే గాలి పోసింది, పొదుగు ఆపులు ఇవన్నీ ఉంటాయి కదా అన్న దీని గురించి.
ఉంటాయి. అవన్నిటికీ ట్రీట్మెంట్ చేయించుకోవాలి. మనం ఇంతో అంత కొద్దిగా గొప్ప సూదించుకోగలుగుతాం, ట్రీట్మెంట్ చేయగలుగుతాం. ఇంత ఏది సంకవాపు వస్తే మేము ఏం చేస్తామంటే ఇంత మిరియాలు, ఇంత నెయ్యి, ఇంత కొత్తిమీర వేసి ఒక 2 పూటలు 3 పూటలు తినబెట్టేస్తే సంకవాపు తగ్గిపోతుంది. దానికి ఇంత ఒకవేళ తగ్గలేదనుకో డాక్టర్కి ఫోన్ చేస్తే ఇంజక్షన్ చెప్తాడు, తీసుకొచ్చి ఇంజక్షన్ ఇస్తాం.
కవర్ అయిపోతుంది.
ఇప్పుడు పొదుగు వాపు రావడానికి కారణాలు ఏందన్నా?
పొదుగు వాపు రావడానికి కారణము నాకు తెలిసినంత వరకు ఏముంటుందంటే, దానా పాలు ఎక్కువ రావాలంటే దాన ఎక్కువ పెడతాం. దాన ఎక్కువ పెడితే పొదుగు వాపు కంపల్సరీ వస్తుంది. దానా తక్కువ, దానికి ఎన్ని పాలు ఇస్తుందో అంత మోతాదుగా పెట్టుకుంటేనే పొదుగువాపు రాదు సామాన్యంగా. దాని ఎక్కువ పెడితే పొదుగువాపు వస్తుంది.
ఇప్పుడు పొదుగు వాపు వస్తే పాలు ఖచ్చితంగా తగ్గుతాయి కదా?
ఖచ్చితంగా సగానికి సగం తగ్గిపోతాయి. పొదుగువాపు వచ్చిందంటే సగం కాదు, మొత్తం 75% కూడా పాలు తగ్గిపోతాయి.
ఓకే. ఇప్పుడు మీ ఆవులకు గాలి వస్తుంది అన్నారు, మరి అది ఎట్లన్నా?
గాలికి ఇంత ఏదో ఇక దేవునికి మొక్కుతాం, ఇంత దూరణం కడతాం, ఇంత సాక పెడతాం. అట్లా కూడా ఏదైనా లేకపోతే డాక్టర్ తోలుకొస్తే ట్రీట్మెంట్ చేపిస్తాం.
ఇప్పుడు ఒక్కొక్క ఆవు ఎంత కొన్నారు అది చెప్తారా అన్న జరా?
ఒక్కొక్క ఆవు ఇక ఉన్నాయి. ఒకటి 80,000ది ఉంది, ఒకటి 75,000ది ఉంది, ఒకటి 1,00,000 రూపాయలది ఉంది, 60,000ది ఉన్నది.
ఓకే.
అట్లా ఒక ఆవు ఒక రేట్ లేదు.
ఇప్పుడు
నేను కొన్నప్పుడు కొంచెం మార్కెట్ డౌన్గా ఉండే, అప్పుడు కొంచెం తక్కువ పడ్డాయి రేట్లు. ఆ రేట్ మీద నాకు తక్కువ వచ్చినాయి. కానీ ఇప్పుడైతే ఒకటి 1,20,000, 1,30,000 రూపాయలకు తక్కువ లేదు ఆవులు రేట్.
అంటే బయట ఇప్పుడు తెస్తారు కదా అన్న, చింతామణి, పుంగనూరు అక్కడ నుంచి తెస్తారు కదా, 1,00,000 రూపాయలు అక్కడనే పడుతుంది. ఇక్కడ 1,60,000, 1,70,000 అలా అమ్ముతారు. మరి అట్లా కొంటే లాసా లాభమా?
లాసే. అట్లా పెట్టుకొని కొన్నోడు ఎక్కడ డైరీ నడిపిస్తారు, వాళ్ళు లాస్ అయ్యి అన్ని డైరీ మూసేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడ లేదు అనుకుంటే బయటికి వెళ్ళి ఎక్కడన్నా వేరే బిజినెస్లో సంపాదించి ఉండాలి ఇక్కడ డైరీ అనేది ఒక డైరీ పెట్టుకుంటారు, అట్లా నడిపించుకుంటారు. కానీ ఈ 1,30,000, 1,40,000 పెట్టి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు కూడా డబ్బులు సంపాదించలేరు, మళ్ళీ ఆవులను పెట్టలేరు. ఒకటేసారి కొనుక్కొస్తారు, ఒకటేసారి బంద్ చేసేసుకుంటారు.
ఓకే. ఇప్పుడు మినిమం ఆవుల రేటు ఇంత రేట్ కొంటారు అన్న, అంటే పాల రేట్ ఏ విధంగా ఉండాలన్న మన లీటర్కి ఎట్లా?
ఇంత ముందు ఉండే 43, 44 వస్తుండే. ఇప్పుడు ఏదో రేటు తగ్గించారంటే కొంచెం ఇప్పుడు 36, 38 అట్లా వస్తున్నాయి. మినిమంగా ఒక 50 రూపాయలు ఉంటే, 50 నుంచి 60 మధ్యలో ఉంటే ఇప్పుడున్న ఆవుల రేట్లకు ఏమన్నా మనకు వస్తుంది. కానీ ఇప్పుడున్న ఆవుల రేట్లకు ఈ పాల రేట్లకు కొంచెం కష్టంగానే ఉంటుంది.
మరి సిటీలో హోటల్లో పోసుకుంటారు అవి ఇవి అంటారు కన్నా మరి?
సిటీలో ఎవరు మనమలా వీళ్ళు మనం పోయి రైతులం పోయి అయితే పోయలేం కదా. అక్కడ వాళ్ళు మళ్ళా పాలు బిజినెస్ చేసుకుంటాడు వస్తాడు, వాళ్ళు తీసుకుపోతాడు, వాడు తీసుకుపోయి సిటీలో వచ్చేస్తాడు.
అంటే ఇప్పుడు మీరు మీ అనుభవం ఎన్ని సంవత్సరాలు అన్న దీనిలో?
నేను ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఇది పెట్టి, ఇప్పుడు పెట్టి.
ఉమ్,
అంతకన్నా ముందు ఒక 8 సంవత్సరాలు నాకు ఉండే.
ఉమ్,
నాకు ఎంత మొత్తం బర్రెలు ఉండకం అయితే నాకు 95 నుంచి 1, 2 ఉండే. 2008లో ఒక 40 బర్రెల దాకా పెట్టినాను.
ఉమ్.
8 నుంచి 12 దాకా 40 బర్రెలు ఉండే, 12, 30. ఇక మొత్తం బంద్ అయిపోయిందంటే ఈ కరోనా వచ్చినాక బంద్ అయిపోయింది. జీతగాళ్ళు వెళ్ళిపోయారు, బంద్ అయింది. అప్పుడు తీసేసిన, మళ్ళీ సంవత్సరం అవుతుంది పెట్టి. పోయిన డిసెంబర్లో స్టార్ట్ చేసిన, ఇప్పుడు జనవరి వచ్చింది.
ఇప్పుడు 90s అప్పుడు బర్రెలు షెడ్ అప్పుడు పెట్టారు అంటారు కదా అన్న, మరి ఎందుకు ఏ కారణాల వల్ల తీసేసారు?
అప్పుడు కొంచెం జీతగాళ్ళు ఉండి మధ్యలో మధ్యలో జీతగాళ్ళు ఒకడొకడొకడొకడు వెళ్ళిపోయిండు. జీతగాళ్ళ ప్రాబ్లంతోనే తీసేసేయాలి.
తీసేసారు.
లేబర్ ప్రాబ్లం బాగా వచ్చింది. ఇంకోటి కరోనా కూడా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు తీసేసింది. ఇక మెల్లగా
కరోనా వచ్చినప్పుడు పాలు ఎట్లా చేసిరన్న మరి?
మొత్తం ఇక అమ్మేసేసినాం. ఒకటి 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 ఆవులనే అమ్మేసేసిన.
ఆవులనే అమ్మాడు.
ఆవులు లేకుండా అంతకుముందు బర్రెలు ఉండే, అప్పుడు బర్రెలు అమ్మేసేసిన.
ఓకే. ఇప్పుడు కొత్తగా వచ్చే ఇప్పుడు డైరీలో ఆవులు కొనే వాళ్ళకి ఏమైనా చెప్తారా అన్న మరి మీరు?
కొనే వాళ్ళకంటే నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఆవులు కొంటున్నారు, ఇప్పుడు మీరు పాత అనుభవం ఉన్న వ్యక్తి, ఇప్పుడు కొత్త అనుభవం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అదే ఇంతకుముందే చెప్పినా కదా, ఒక్కొక్క ఆవుని రెండు రెండు ఆవులు తెచ్చుకోవాలి. డైరీ ఎగ్దమ్ తీసుకొచ్చి డైరీలో 10 ఆవులు దింపిన అవతలకు ఉన్నాయి. నేను కూడా 10 పెట్టాలి, ఆవులు 10 పెడితే బాగా పాలిస్తాయి అని ఒకటేసారి అనుకున్నారు అనుకో, అది లాస్ అవుతాం. రెండు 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 తీసుకొని మెల్లగా గడ్డి చూసుకొని, గడ్డి పెరిగిన కొద్దిగా ఇక్కడ ఆవులను పెట్టుకొని లేబర్ను పెంచుకుంటా డైరీ చేసుకుంటే ఇంతో అంతో సంపాదిస్తారు.
ఓకే అన్న, thank you అన్న. అన్న మీరు తెచ్చిన ఆవులలో గురించి ఏదైనా చెప్పండి అన్న.
ఈ ఆవు వచ్చేసి మనకు అప్పుడు 50,000 పడ్డది. ఇప్పుడు కొంచెం గాలి వచ్చింది కాబట్టి పాలు తక్కువ అవుతుంది. మంచి పాలు ఇచ్చినప్పుడు ఒక పూటకి 10 లీటర్ల పాలు ఇచ్చింది. ఇది ఒక పూటకి 10 లీటర్ల పాలు ఇచ్చింది.
పూటకు 10 లీటర్లు.
ఇప్పుడు ఇస్తుంది 6-7 లీటర్లు ఇప్పుడు ఇస్తుంది. ఈ ఆవుకు వచ్చేసి ఆ రేటు ఇంత ఉంది. మొన్న గాలి పోసింది, గాలి పోసి కాళ్ళు నొప్పులు అయినాయి, మ్యాట్లు వేసినాం, కొంచెం ట్రీట్మెంట్ చేపిస్తే తగ్గిపోయింది గాలి. ఇప్పుడు 6-7 పాలు ఇస్తుంది.
6, 7.
ఈ ఆవు వచ్చేసి దీన్ని కట్టినప్పుడు తీసుకొచ్చిన 8 సేర్ల పాలు ఇస్తుంది పూటకి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక 3 నెలలు అయితే ఇంతది కట్టింది, 3 నెలలు అయితే ఇంతది.
ఎంతలో పడ్డా అనేది?
ఇది అప్పుడు 35,000 పడ్డది, 35,000 పడ్డది కట్టిన ఆవుని తీసుకొచ్చిన.
35,000. ఇప్పుడు రేట్ అయితే ఎంత పడతా అన్న?
ఇప్పుడైతే ఇది 1,10,000, 1,20,000 ఆవు.
1,20,000. ఓకే.
ఇది వచ్చేసి 1,08,000కు తీసుకొచ్చిన, 1,08,000కు తీసుకొచ్చిన దీన్ని.
1,08,000. అంటే మీ షెడ్లో ఉన్న హైయెస్ట్ రేట్ ఇదేనా?
హైయెస్ట్ రేట్ అంటే ఇదే. దీనికి ఇది చూడనీకి ఇంత చిన్నగా కనబడుతుంది. ఇది పూటకు 12 లీటర్ల పాలు ఇస్తుంది, పూటకు 12 లీటర్ల పాలు ఇస్తుంది.
పూటకు 12 లీటర్. అనిపిస్తలేదన్న?
కనిపిస్తలేదు, నువ్వు పింటే తెలుస్తుంది దాని గురించి. నేను దాని గురించి అంత పెద్ద చెప్పలేను కదా. ఇది అంత పాలు ఇస్తుంది. దీనికి నిన్న మొన్న కొంచెం శంఖవాపు వచ్చింది, ఒక సన్నుకు వాపు వచ్చింది. ఆ వాపుతోని కొంచెం తక్కువ ఇస్తుంది. ఇప్పుడు ఒక 4 లీటర్లు 5 లీటర్లు ఇస్తుంది అట్లా. ఈ ఆవు వచ్చేసి 80,000కు తీసుకొచ్చిన తెచ్చినప్పుడు. ఇది కూడా 10 లీటర్ల పాలు ఇస్తుంది పూటకు. ఇప్పుడు వచ్చేసి 6-7 ఇస్తుంది.
చలికాలం పాలు తగ్గినాయన్నా మరి?
చలికాలం తగ్గింది. నేను పోయిన జనవరి ఫిబ్రవరిలో తీసుకొచ్చిన ఈ మొత్తానికి. ఇప్పుడు తెచ్చిన ఆవులు కావు, 1 ఇయర్ అవుతుంది తీసుకొచ్చి. 1 ఇయర్కి కూడా ఇన్ని పాలు ఇస్తున్నాయి.
అంటే సంవత్సరం సంవత్సరం కొత్త ఆవులు తెస్తారా వీటిని మళ్ళీ?
పాలు నాకు, నేను పాలను చూస్తా, ఆవును చూడ నేను. నాకు పాలు తగ్గొద్దు, మినిమంగా 60 లీటర్లు 55 లీటర్లు పాలు తగ్గకుండా చూస్తా. తగ్గిందనుకో ఇంకొక ఆవును తీసుకొస్తాను నేను.
అంటే డైరీకి ఎప్పుడు పాలు వెళ్తా?
ఎప్పుడు నాకు 60 లీటర్ల పాలు వెళ్ళాలనేది నాది ఒక కంటిన్యూ అట్లా ఉంటుంది.
కంటిన్యూ. ఒకవేళ పాలు తగ్గితే ఇంకో ఆవు వస్తూనే ఉంటుంది.
ఇంకో ఆవును తీసుకొస్తూనే ఉంటా. మొత్తం పూర్తిగా తగ్గిపోయింది ఉంటే దాన్ని అమ్మేస్తా, వేరే కొత్తది తీసుకొస్తాను.
ఇదన్నా మరి?
అదే తొలుత తొలుత పాలు ఎక్కువ ఇచ్చిందంటే ఇదే ఆవు. లేమ్మా పనుకున్నావు. ఇది వచ్చేసి తొలుత 76,000కు తీసుకొచ్చిన. 76,000కు తీసుకొస్తే 8-8 లీటర్ పూటకి 8 లీటర్ల పాలు ఇచ్చింది. ఇది పోయిన డిసెంబర్ 8 తారీఖు తీసుకొచ్చిన, అది జనవరి 8 తారీఖు తీసుకొచ్చిన. ఇంకొక 2-3 రోజులు అయితే సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుంచి పాలు ఇస్తూనే ఉంది.
సంవత్సరం నుంచి పాలు ఇస్తూనే ఉంది.
సుడే అయిందన్న మరి?
సూడి అయితలేదు, ఏదో ప్రాబ్లం ఉంది, సూడి అయితలేదు.
పాలు ఇస్తూనే ఉంది.
డాక్టర్తో చెక్ చేయించినా పాలు ఇస్తలేదు. ఎన్ని ఎన్ని ఇస్తుందిరా? 5 5 6 6 ఇస్తుంది కదా, 5 5 ఇస్తుంది అనుకుంటా.
5-5 లీటర్లు కంటిన్యూగా సంవత్సరం మొత్తం.
సంవత్సరం సంది అప్పుడు తొలుత 10 11 ఇచ్చింది, ఇప్పుడు ఇచ్చే తగ్గిస్తుంది.
ఇన్ని ఆవులకు తీస్తారు కన్నా ఒకటే జీతగాడు అంటున్నా, మరి పాల మిషన్ ఏమైనా వాడతారా?
మిషన్ ఉంది నాకు, మిషన్తో తీస్తాం మేము పాలు.
మిషన్తోని. ఓకే అన్న.
మిషన్తో పాలు తీస్తాం.